ఓం నమో నారసింహాయ. సింహాచలం దేవస్థానం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన చతుర్వేద హవనపూర్వక పాంచాహనిక పంచకుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞ ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు నిర్వహించనున్న ఈ యజ్ఞానికి సంబంధించి యాగశాల నిర్మాణం కూడా శాస్త్రోక్తంగా జరుగుతోంది. నాలుగు వేదాలకు నాలుగు కుండాలు, సుదర్శనానికి ఒకటి, యాగరక్షణార్థం ఒకటి, ఋత్విక్ రక్షణార్థం మరొకటి కలుపుకుని మొత్తం ఏడు కుండాలను ఏర్పాటు చేస్తున్నారు. యజ్ఞనారాయణుడితో పాటు సింహాద్రినాథుని ప్రతినిధిగా ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారిని దేవేరుల సమేతంగా ఆసీనులు చేసేందుకు వేరువేరుగా వేదికలు ఏర్పాటు చేస్తున్నారు. యజ్ఞంలో భాగస్వాములయ్యే ఉభయదాతలను సుఖాసీనులు చేసేందుకు హోమకుండాల చుట్టూ ప్రత్యేకంగా గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నారు. స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు కూడా యజ్ఞాన్ని సేవించుకునేలా యాగశాల వరకు దర్శనం క్యూలు వేస్తున్నారు. యజ్ఞం జరిగే ప్రాంగణమంతటా తాటాకు పందిళ్లు వేసి భక్తులకు నీడ ఏర్పాటు చేస్తున్నారు. యాగ నిర్వహణకు అవసరమయ్యే ద్రవ్యాల కోసం ప్రత్యేకంగా స్టోర్ ఏర్పాటు చేస్తున్నారు. యజ్ఞ కార్యంలో సుమారు యాభై మంది వైదికులు భాగస్వాములు కానున్నారు. మూడు వేల రూపాయల టికెట్తో భక్తులను కూడా భారీ సంఖ్యలో భాగస్వాములు చేయాలని అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే టికెట్ విక్రయాలు జరుగుతున్నాయి. కరపత్రాలు, బ్రోచర్లు, హోర్డింగులతో పాటు వివిధ మాధ్యమాల ద్వారా దేవస్థానం విస్తృత ప్రచారం చేస్తోంది.
ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి ఏప్రిల్ ఒకటవ తారీఖు వరకు చతుర్వేద హవనపూర్వక పంచకుండాత్మక పాంచాహ్నిక సుదర్శన నారసింహ మహాయజ్ఞం జరుగుతుంది.
దేవస్థానానికి అత్యధికంగా వచ్చే ఒడిశా రాష్ట్ర భక్తులను దృష్టిలో ఉంచుకుని అధికారులు ఒరియా భాషలో కూడా బ్రోచర్ను ముద్రించి అందుబాటులో ఉంచారు. యాగానికి సంబంధించి ఒరియా భాషలో ముద్రణ వేయడం దేవస్థానం చరిత్రలో బహుశా ఇదే ప్రథమం. ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి, స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్, ప్రధాన అర్చకుడు గొడవర్తి శ్రీనివాసాచార్యులు, ఉప ప్రధాన అర్చకుడు కరి సీతారామాచార్యులు, ఇంజనీరింగ్ ఆలయ అధికారులతో ఎప్పటికప్పుడు ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ సూచనలు చేస్తున్నారు. ఓం నమో నారసింహాయ.